BDD news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా శామీర్పేట మండల కార్యాలయంలో లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికారు శామీర్పేట తహసీల్దార్ శ్రీ తోడేటి సత్యనారాయణ. లాల్గడి మలక్పేట భూమి పాస్బుక్లు రాలేదని ఎంఆర్ఓను సంప్రదించగా 40 లక్షలు డిమాండ్ చేయగా 10 లక్షలు ఒకేసారి హోటల్లో ఇచ్చినట్లుగా 20 లక్షలు చెక్కు రూపంలో 10 లక్షలు మంగళవారం తన డ్రైవర్కి ఇవ్వమని చెప్పగా ఏసీబీ అధికారులు డ్రైవర్ను పట్టుకున్నారు. ఈ విషయమై డ్రైవర్ నారాయణ దియక ఎంఆర్ఓ ఆదేశాల మేరకే తాను లంచం తీసుకున్నట్లుగా నిందితుడు డ్రైవర్ శ్రీభద్రి అంగీకరించారు.
మీకు అందిస్తాడు.
బాటిల్స్ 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 తెప్పి.
మీకు ఆయన బెగ్గింగ్ చేస్తాడు. అది కూడా షార్ట్ వీడియో మీకు ఎవరికైనా నెంబర్ ఇస్తే నేను పంపిస్తాను.
నా నెంబర్ ఉంది మీ దగ్గర 566.
కొద్దిగా
ప్రభాకర్ దగ్గర.
వాళ్ళకి కొద్దిగా సాటిస్ఫాక్షన్ నీకు అర్థమవుతుంది.
అవును.
కొద్దిగా మనశ్శాంతి.
ఈయనే పెట్టిద్దాం.
నేను లాల్గాడి మలక్పేటలో 2006 సంవత్సరంలో 39 ఎకరాల భూమి కొనుగోలు చేశాను త్రూ సేల్ డీడ్. అందులో 10 ఎకరాలు నా పార్ట్నర్ జగదీష్ గారి వారికి చేశాం. నా పేరు 29 ఎకరాలు ఉంది. 2013లో నాకు ఎంఆర్ఓ గారు పాస్బుక్లు ఇష్యూ చేశారు. ధరణీలు ఎక్కించమని ఎంఆర్ఓ గారి దగ్గరికి 1 ఇయర్ బ్యాక్ వచ్చాను నేను. 10 లక్షలు అడిగారు ముందు, 10 లక్షలు ఇచ్చేసాం. సంవత్సరం అంటే తిప్పుతున్నారు వారు, ఇదిగో రోజు రేపు, ఇదిగో రోజు రేపు అని. ఇంకా 30 లక్షలు డిమాండ్ చేశారు. 10 రోజుల నాడు ఇదిగోనండి 20 లక్షల రూపాయలు చెక్కు రాసి ఇచ్చాను అడ్వాన్స్గా, అదన్నా పెట్టుకుని సెక్యూరిటీగా చేయండి, తక్కిన ఇస్తామని. దానికి చెక్కు ఆయన జేబులో పెట్టుకున్నాడు, ఇంతవరకు స్పందన లేదు. వాళ్ళు మళ్ళీ 20 లక్షలు తెమ్మన్నారు, 10 లక్షలు తెచ్చాం. చేసి పెడతారు, వాళ్ళు చేస్తారు, 10 లక్షలు ఇవ్వండి అన్నారు. 10 లక్షలు డ్రైవర్ గారికి ఇవ్వమన్నారు, డ్రైవర్ గారికి ఇచ్చాం 10 లక్షలు అని తీసుకున్నారు. మా పని మటుకు చేయలేదు వరకు.
డ్రైవర్ పేరు ఏం చెప్పారు?
ఆయన పేరు బద్రి.
ఆయనకి ఎవరు చెప్పిండా అమౌంట్?
ఇంతకుముందు 10 లక్షలు ఆయనకి ఇచ్చారా?
డ్రైవర్కి ఇచ్చాం 10 లక్షలు.
ఇంతకుముందు కూడా.
ఇంతకుముందు ఎంఆర్ఓ గారికి.
డైరెక్ట్ ఎంఆర్ఓ తీసుకున్నారా? ఎక్కడ?
ఎక్కడ ఇచ్చారు?
ఎక్కడ తీసుకున్న ఆఫీస్
ఆఫీస్లోనా?
హోటల్ ఎక్కడ కాదు, ఇక్కడ
హోటల్లో ఇచ్చారు. 1 year back.
1 year back.
మొత్తం ఎంత అడిగారు?
40 లక్షలు.
ఇప్పటికి ఎంత పుట్టింది?
20
20 చెక్ ఇచ్చారా?
20 లక్షలు చెక్ ఇచ్చాం.
అంటే మొత్తం కంప్లీట్ అయిపోయింది.
40 లక్షలు ఇచ్చారు మొత్తం కంప్లీట్. ఓకే.
ఈరోజు షామీర్పేట తహసీల్దార్ ఆఫీస్లో ఒక ట్రాప్ చేయడం జరిగిందండి. కంప్లైనెంట్ గారు మువ్వా శేషగిరిరావు అనేసి లాల్గడి మలక్పేట్ విలేజ్లో వాళ్ళకు 29 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉంది. సో ఆ ల్యాండ్కి వాళ్ళకు ధరణిలో అప్లోడ్ చేయడానికి గాను మరియు పాస్బుక్స్ ఇష్యూ చేయడానికి గాను తహసీల్దార్ గారు సత్యనారాయణ గారిని అప్రోచ్ అయ్యారు. తహసీల్దార్ గారిని అప్రోచ్ అయితే ఆయన ఇంతకుముందు కూడా ఒక 10 ల్యాక్స్ తీసుకున్నారు. సో ఈరోజు 10 ల్యాక్స్ ఇస్తుండగా పట్టుకున్నాము. సో ఆయనతో మాట్లాడారు. తర్వాత వాళ్ళ డ్రైవర్ తీసుకుంటుండగా పట్టుకున్నాము. డ్రైవర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, మీరు తీసుకోండి, కలెక్ట్ చేసుకోండి అంటే వాళ్ళ దగ్గర తీసుకుంటుండగా ఏసీబీ వాళ్ళు ట్రాప్ చేసి పట్టుకున్నాము.
ఎక్కడ?
ఇక్కడే తహసీల్దార్ ఆఫీస్ బయట కార్లు కూర్చొని తీసుకున్నాను, ప్రెమైసెస్లో, ఆఫీస్ ప్రెమైసెస్లో.
ఎంత సార్ అమౌంట్? సార్, ఓవరాల్గా 10 లక్షలు డిమాండ్ చేశారా ఇంకా ఏమన్నా?
ఓవరాల్గా 30 ల్యాక్స్ డిమాండ్ చేశారు. ఆల్రెడీ 10 తీసుకున్నారు, ఇప్పుడు 10 తీసుకున్నారు. 10 తీసుకుంటగా పట్టుకున్నాం, బ్యాలెన్స్ 10 ఇచ్చారు.
ఇక్కడ ఎక్కడ సోదాలు ఎక్కడ జరిగింది?
ఇంకా తహసీల్దార్ గారి ఇక్కడ ఒక ఇల్లు ఉంది, మరి కరీంనగర్లో కూడా ఇంట్లో కూడా తహసీల్దార్ ఇంట్లో సోదాలు చేస్తాం.
ఈయన డ్రైవర్ అయిన సొంతం బొమ్మర్ది అన్నట్టు సమాచారం సార్ అది.
మేబీ ఉండొచ్చండి రిలేషన్. ఈయన ప్రైవేట్ డ్రైవర్ అండి, భద్రయ్య అనేసి private driver. So private driver దగ్గర ప్రైవేట్ డ్రైవర్ని పట్టుకున్నాము, ఇద్దరిని కస్టడీలో తీసుకున్నాము.
సార్, అక్కడ కరీంనగర్ వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఇంకా సాధన?
వాళ్ళ ఇంట్లో సోదాలు స్టార్ట్ అవుతాయండి, ఆల్రెడీ వెళ్తుంది మా టీమ్ సోదాలు. Okay, thank you.